Mahesh Babu రికార్డుని బద్దలు కొట్టాడు బాలయ్య. ఓవర్సీస్లో మహేష్ మనుగాడు అన్న విషయం తెలిసిందే. ఇప్పటికే టాప్ 10 చిత్రాల్లో మహేష్ చిత్రాలు గత ఏడాది వరకు 4 చిత్రాలు ఉండేవి. కానీ కొత్త సినిమాలు వచ్చి రికార్డులు బద్దలు కొట్టడంతో మహేష్ నటించిన కొన్ని చిత్రాలు తెరమరుగవుతున్నాయి. ఇక తాజా విషయానికొస్తే గౌతమీపుత్ర శాతకర్ణి చిత్రంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఓవర్సీస్లో కూడా ప్రభంజనం సృష్టిస్తున్నాడు బాలయ్య. ఇప్పటికే అక్కడ 1.5 మిలియన్ డాలర్లని దాటేసి 2 మిలియన్ల వైపుగా దూసుకుపోతున్నాడు బాలయ్య. మహేష్ నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రం 16,35,300 డాలర్లని ఫుల్ రన్లో వసూలు చేయగా, బాలయ్య గౌతమిపుత్ర శాతకర్ణి 17 రోజుల్లోనే ఆ రికార్డును బద్దలు కొట్టి 16,38,882 డాలర్లని వసూలు చేసి 2 మిలియన్ డాలర్ల వైపు దూసుకుపోతుంది. ఫుల్ రన్లో 2 మిలియన్ డాలర్లని అవలీలగా అందుకోగలదని నమ్మకంతో ఉన్నారు చిత్ర యూనిట్. 50 కోట్ల లోపు బడ్జెట్తో తెరకెక్కిన గౌతమిపుత్ర శాతకర్ణి ఇప్పటికే దాదాపు 60 కోట్ల షేర్ని రాబట్టి సంచలనం సృష్టించింది. నిర్మాతలను, బయ్యర్లను లాభాలను ముంచెత్తింది. ఈ లాభాలకు అదనంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన వినోదపు పన్ను రాయితీతో మరింత లాభపడనున్నారు.